అక్షయ్ వారసురాలని తెలియగానే అత్తయ్య అక్షయ్ను నెత్తిన పెట్టుకుంది. ఆ వంకతోనే ముక్కు పుడక ఇవ్వాలని పల్లెటూరులో ఘనంగా ఏర్పాట్లు చేసింది. అంతలో సడన్గా ఏమైందో అర్థం కాలేదు. ముక్కు పుడక ఇవ్వనని చెప్పింది. కారణాలు ఏంటన్నది తెలియదు. అలాగే లాయర్ గెటప్ చూడగానే అత్తయ్య ఎందుకో కోపంతో రగిలిపోయింది అని నిహారిక, లావణ్య, కృష్ణబాబు వసంతలకు చెప్తూ ఉంటుంది. కూడా అదే అర్థం కావట్లేదు. అక్షయ్ లాయర్ గెటప్ వేసుకునేసరికి అమ్మ ఎందుకు అలా పూనకం వచ్చిందానిలాగా చేసిందో అని వసంత చెప్తూ ఉంటుంది. ఏదో కారణం ఉంది, ఆ కారణం ఏంటో తెలుసుకోవాలి అని లావణ్య అంటుంది. అప్పుడే సుజాత బకెట్తో నీళ్లు తీసుకొచ్చి నిహారిక రాస్తున్న బోర్డు మీద పోసేస్తుంది. అది చూసి కృష్ణబాబు ఏ ఎందుకు అలా చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని అందరినీ చెడగొట్టడం కోసం ఇదంతా ఇలా చేస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నిహారిక చెప్పినంత మాత్రాన వినటానికి చిన్నపిల్లలమా అని లావణ్య అంటుంది. మొన్ననే నీ చెల్లెలు ఫ్రెండ్ సత్య దర్శనం మాకయ్యింది. అలాగే అక్షయ్ లాయర్ గెటప్లో అత్తయ్య చూసి భగ్గుమని అరిచారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. చాలు నోరు ముయ్యండి, ఎక్కువ మాట్లాడారంటే మూతు పళ్ళు రాలుతాయి అని సుజాత నిహారికకు వార్నింగ్ ఇస్తుంది. ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా కూర్చుని ఉంటే అక్షయ్ వేదవతి దగ్గరికి వెళ్ళి నానమ్మ ఏమైనా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మనశ్శాంతి కావాలి అని చెప్పి వేదవతి చెప్తుంది. ఎందుకు నానమ్మ అలా మాట్లాడుతున్నావు, చూస్తే ఎందుకు కోప్పడుతున్నావు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నువ్వు నానమ్మ అని పిలవద్దు, అలా పిలిస్తే ఒళ్ళంతా కంపరంగా ఉంది. నువ్వు ఇంటికి వచ్చిన కొత్తలో పెద్దమ్మ గారు పెద్దయ్య గారు అని ఎలా పిలిచావో ఇప్పుడు కూడా అలాగే పిలువు అని వేదవతి చెప్తుంది. అక్కడే చింటూ ఉంటాడు. అదేంటి వరుసలతో పిలిస్తే ప్రేమలు ఆప్యాయతలు పెరుగుతాయని మీరే చెప్పారు కదా గ్రాని, ఇప్పుడు అక్షయ్ని ఎందుకు అలా పిలవద్దంటున్నారు అని అడుగుతూ ఉంటాడు. నువ్వు దగ్గర ప్రేమలు ఆప్యాయతలు బంధాల గురించి నేర్చుకోవడానికి వచ్చావు, నువ్వు నేర్పిస్తున్నావా అని వేదవతి చింటూనంటుంది. ఇక అప్పుడే సుజాత వస్తుంది. వేదవతి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. వేదవతి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక సుజాత వెనకే నిహారిక, కృష్ణబాబు, లావణ్య, వసంత కూడా ఉంటారు. వేదవతి ప్రసాదరావు ఉన్నారా అని సుజాత అడుగుతూ ఉంటుంది. వేదవతి ఒక్కసారిగా లేచి నిల్చుంటుంది. ప్రసాదరావు ప్రసాదరావు అని చెప్పి సుజాత గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. అక్క మామయ్యని ఎందుకు పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సుజాత వదిన అలా పిలిచిందంటే ఏదో కారణం ఉండే ఉంటుందని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అదేంటి బాబాయ్, ఎలాంటి కారణం ఉన్నా తాతయ్య ఇంటికి పెద్ద కదా, తాతయ్యని పేరు పెట్టి పిలుస్తుంటే మీరు ఎలా సపోర్ట్ చేస్తారు అని శౌర్య అంటుంది. అక్షయ పెద్దామని నాయనమ్మ అని పిలవకూడదంట, పిలిస్తే ఒళ్ళంతా కంపరంగా ఉందంట. పెద్దమ్మ గారు పెద్దయ్య గారు అని పిలవమని ఈ పెద్ద మనిషి అక్షయ్కు చెప్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ నానమ్మ అలా చెప్పిందా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ ఏం మాట్లాడుకుంటా తలదించుకుంటుంది. చెప్పింది సాక్ష్యం అని చింటూ చెప్తాడు. నువ్వెందుకు అన్ని విషయాలు ఇంటర్ ఫీల్ అవుతున్నావు అని చెప్పి శౌర్య చింటూని అంటూ ఉంటుంది. డాడీ పద్ధతుల గురించి తెలుసుకోమని చెప్పి గ్రానీ దగ్గరికి పంపించాడు. గ్రానీ దగ్గర తెలుసుకోవాలి అని చింటూ అంటాడు. ఒరే నువ్వు కాసేపు నోరు మూసుకోరా అని లావణ్య అంటుంది. చాలా చక్కటి ప్రశ్న అడిగావు చింటూ అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు నోరు మూస్తావా అని వసంత అంటుంది. మూయకపోతే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా ఏంటి అని పెద్దరాజు వసంతను అడుగుతూ ఉంటాడు.
ఒకప్పుడు శౌర్య పేరుతో పిలిస్తే వరుసలు పెట్టి పిలవమని శౌర్యకే నేర్పించారు. ఇప్పుడు అక్షయ్ను పేర్లు పెట్టి పిలవమంటున్నారు. వరుసలు పెట్టి పిలుస్తుంటే ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది అంటున్నారు కదా, అందుకే కూడా ఈ రోజు నుంచి వేదవతి ప్రసాదరావు అని పేర్లు పెట్టి పిలుస్తాను. ఒకప్పుడు నిన్ను వేదవతి అని పిలిచేదాన్ని గుర్తుందా? నీలో మార్పు చూసి అత్తయ్య అని పిలవటం అలవాటు చేసుకున్నా అని సుజాత చెప్తూ ఉంటుంది. ఎందుకత్తయ్య, అక్షయ్ మీ మనవరాలని తెలిసిన తర్వాత అక్షయ్పై ఎంతో ప్రేమ చూపించారు. ఇప్పుడు అక్షయ ఎందుకు మీకు అంత కంపరంగా అనిపిస్తుంది? పల్లెటూరుకి వెళ్ళొచ్చినప్పటి నుంచి మీ ప్రవర్తనలో తేడా చూశానని అవని అంటుంది. అవునమ్మా, పల్లెటూరుకి వెళ్ళొచ్చినప్పటి నుంచి నీలో తేడా కనిపిస్తుంది. ఎవరైనా ఏమైనా చెప్పారా? నీ మనసు మార్చారా? ఏదైనా ఉంటే బయటకు చెప్పమ్మా, ఇప్పుడే మాట్లాడుకుందాం. నీ ప్రవర్తన చాలా బాధగా ఉందని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును, నీ ప్రవర్తన వల్ల ఇంట్లో అందరూ కూడా తలో రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఉన్నదే మాట్లాడుతున్నావు, ఇంటి పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు సుజాత. అక్షయ అవని వల్ల జీవితాలన్నీ తారుమారైపోయాయి అని చెప్పి లావణ్య అంటుంది. ఏ లావణ్య, అల్ల జోలికొస్తే ఊరుకోనని సుజాత అంటుంది. ఏంటి సుజాత, నువ్వు విజిల్ వేస్తే నీ బస్తీ వస్తుంది, ముందు నీకు సరిగ్గా తెలియదు, విజిల్ వేస్తే సిటీ వస్తుందని లావణ్య చెప్తుంది. ఏది విజిల్ వేయి అని చెప్పి సుజాత అంటుంది. వాళ్ళ జోలికొస్తే చెప్పు తెగేదా కొడతా అని సుజాత అంటుంది. ఇక చాలు ఆపండమ్మా అని ప్రసాదరావు గట్టిగా అరుస్తాడు. ఇది ఇల్లు అనుకుంటున్నారా సంత అనుకుంటున్నారా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. వేద, ఇల్లు ఇలా తయారవటానికి నువ్వే కారణం. ఎందుకు అనవసరంగా అక్షయ్ను అలా మాట్లాడుతున్నావు? అక్షయ్ నిన్ను ఎందుకు నానమ్మ అని పిలవకూడదు? అక్షయ్ని చూస్తే ఎందుకు నీకు అసహ్యం వేస్తుంది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. దీన్ని చూస్తుంటేనే నిజంగా చిరాగ్గా ఉందండి. ఇది ఇంటి నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో ఇంటికి పట్టిన శని వదిలిపోతుంది, అప్పుడే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అని వేదవతి చెప్తుంది. ఇక దాంతో ప్రసాదరావు కోపం వచ్చి వేదవతి చెంపపై వేద అని చెప్పి లాగిపెట్టి ఒక్కటిస్తాడు. అక్షయ నీ రూపం 10 ఊర్లకు దేవత, అలాంటి అక్షయ్ని పట్టుకుని అలా మాట్లాడటానికి నీకు నోరెలా వస్తుంది అని ప్రసాదరావు వేదవతిని నిలదీస్తూ ఉంటాడు. దానికోసం మీరు కొడతారా అండి అని వేదవతి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. మామయ్య అత్తయ్యని ఎందుకు కొట్టారని చెప్పి అవని అంటుంది. అక్షయ్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయానమ్మా, ముక్కు పుడక ఇవ్వకపోతే ఏదో కారణం ఉందిలే అనుకున్నాను, కానీ అక్షయ్పై ఇలా ద్వేషం పెంచుకుంటుంటే చూడలేకపోయానని ప్రసాదరావు అంటాడు. ఇక వేదవతి రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటే ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి, వేద ఎందుకు వేద ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీకు మానసికంగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందా? అందుకే అవని వాళ్ళపై కోపంగా ఉంటున్నావా? ఇద్దరు ప్రయాణం కొన్ని సంవత్సరాల క్రితం మొదలయ్యింది. ఏ రోజు కనీసం నీ వైపు కోపంగా కూడా చూడలేదు. అలాంటిది నీపై చేయి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి తెచ్చుకుందుకు నువ్వే ఎందుకు వేద చెప్పు, అక్షయ్పై ఎందుకు అంత కోపంగా ఉంటున్నావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. రోజు ఎలాగైనా సరే సమస్యకు పరిష్కారం దొరకాల్సిందే వేద అని ప్రసాదరావు అంటూ ఉంటే పైన చేయి చేసుకునే వరకు పరిస్థితి వచ్చింది కాబట్టి అసలు జరిగిందేంటో మీకే చెప్తాను వినండి చెప్పి వేదవతి అంటుంది. పల్లెటూరు పండక్కి వెళ్ళినప్పుడు శ్రీకర్ ఫ్రెండ్ దిలీప్ రాధికల వల్ల ఒక వినకూడని మాట విన్నానండి. శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదంట.
శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేనప్పుడు అక్షయ వారసురాలు ఎలా అవుతుంది, మనవరాలు ఎలా అవుతుంది చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. వేద, నువ్వు అవని గురించి చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు, అవని చాలా మంచి అమ్మాయి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మేనకోడలు కాబట్టి అలా మాట్లాడుతున్నానండి అని వేదవతి అంటుంది. వేద, అనవసరంగా చాలా సమస్యలు కొని తెచ్చుకుంటున్నావు అని ప్రసాదరావు అంటే, అదొకటే కాదండి, ఆ లాయర్ సత్యతో అవని క్లోజ్గా ఉండటం చూశాను, ఆ సత్యతో ఫోన్ మాట్లాడి శ్రీకర్తో అవని అబద్ధం చెప్పడం చూశాను. అలాగే సత్య వాళ్ళమ్మ గుడిలో కలిసింది, అప్పుడు అవని సత్య ప్రేమించుకున్నారని వాళ్ళ అమ్మే తన నోటితో తను చెప్పిందండి. ఇవన్నీ విన్న తర్వాత మనసులో లేదండి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. విషయం కొడుకు చెప్పే ధైర్యం లేదండి, వాడు ఏమైపోతాడని భయంగా ఉంది, అందుకే లో మదనపడి ఇలా ప్రవర్తిస్తున్నానని వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు విన్నవన్నీ కూడా అబద్ధాలు వేద, ఒక్కొక్కసారి చెవులు మోసం చేస్తాయి, కళ్ళు పెదవులు నిజాలు చెప్తున్నా కూడా చెవులు మాత్రం ఎప్పటికీ మోసం చేస్తూనే ఉంటాయి. అనవసరంగా అవనిని అనుమానించి కొత్త సమస్యలు కొని తెచ్చుకోకు, 100కు 100% చెప్తున్నాను, అవనికి ఎలాంటి పిచ్చి అలవాట్లు ఉండవు అని ప్రసాదరావు వేదవతికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అవని సుజాత ఇద్దరు కూడా బయట నుంచుని మాట్లాడుకుంటూ ఉంటారు. మావయ్య అత్తయ్య మీద చేయి చేసుకోవడం వల్ల దానికి కారణం అందరూ కూడా ఎలా మాట్లాడుకుంటున్నారో చూడక్క, కొన్ని రోజులు భార్య స్థానం పోరాటం చేశాను, కొన్ని రోజులు భర్త స్థానం కోసం పోరాటం చేశాను, కొన్ని రోజులు కూతురు కోసం పోరాటం చేశాను. ఇప్పుడు అత్తయ్య ధైర్యంగా తోడుగా ఉంటుందనుకుంటే అత్తయ్య ఇలా మాట్లాడుతుంటే బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అక్క అని అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. అవని అత్తయ్య అలా మాట్లాడటానికి బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది, ఆ కారణం ఏంటో తెలుసుకోవాలి, నీ జీవితాన్ని నువ్వే మలుపు తిప్పుకోవాలి, నీకు ఏదో పెద్ద సమస్య ఎదురవబోతుంది, ఆ సమస్య ఏంటో తెలుసుకుని జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి అని చెప్పి సుజాత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లాయర్ సత్య తన క్లయింట్తో ఎప్పటికైనా ఎదురు తిరగాలి, భయపడుతూ ఉంటే భయపెడుతూనే ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రసాదరావు కోర్టు దగ్గరికి వెళ్ళి లాయర్ సత్య కోర్టుకు వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. వచ్చారండి అని చెప్పి మిగిలిన లాయర్లు చెప్తూ ఉంటారు. సత్య ఎక్కడున్నాడు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే అదిగో అక్కడ క్లయింట్స్తో మాట్లాడుతున్నాడే అతనే సత్య అని చెప్పి ప్రసాదరావుకి సత్య మిగిలిన లాయర్లు చూపిస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.